ఫర్నిచర్ క్యాబిన్స్ అన్నీ మొత్తం ప్లైవుడ్ డిజైన్ అండి. మొత్తం సీలింగ్ లైట్స్ కూడా వేశారండి, చాలా బాగుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు APCRDA భవనం దగ్గరికి వచ్చాం అనమాట. మీరు చూడొచ్చు మొత్తం. ఇది ఆగస్టు పదిహేనుకి ఓపెన్ కాకుండా లేట్ అవ్వడానికి కారణం ఏంటంటే అండి, ఇంకా ఈ ముందు ఈ ఫ్లోరింగ్ పనులు లోపల కొంచెం పనులు అయితే జరుగుతున్నాయి అంట. అందుకోసం అయితే దీన్ని పోస్ట్ పోన్ అయితే చేశారండి. మొత్తం చూడొచ్చు, గార్డెనింగ్కి సంబంధించి ఫ్లవర్స్ మొక్కలను అయితే తీసుకొచ్చి పెట్టారండి. మొత్తం చూడొచ్చు మీరు. ఇదిగోండి, రకరకాల పూల మొక్కలను అయితే తీసుకొచ్చి పెట్టారండి. అలాగే మనం ముందుకెళ్ళి చూపిస్తాం మీకు ఎలా ఉంది ఏంటి అనేది. పైన చూస్తున్నారు కదండి, డిజైన్ అయితే ఇక్కడ నుంచి వస్తే అద్భుతంగా ఉందండి. చూడొచ్చు మీరు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది, చాలా బాగుందండి. ఇప్పుడు మనం కొంచెం ముందుకెళ్ళి చూపిస్తా అండి మీకు. ఇలాగే మన అమరావతిలో జరిగే ప్రతి పని మీకు చూపిస్తా అండి, ఎలా జరుగుతుంది ఏంటి అనేది. మీరైతే ఓ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇదిగోండి, పెద్ద పెద్ద చెట్లను అయితే తీసుకొచ్చారండి గార్డెనింగ్ అయితే చూడొచ్చు మొత్తం. అలాగే ఇక్కడ కింద ఫ్లోరింగ్ కూడా వేస్తున్నారండి. చూడొచ్చు, కొంచెం పనులు అయితే పెండింగ్ ఉన్నాయండి, మొత్తం అయితే జరుగుతున్నాయి అన్నమాట ఇప్పుడు. అలాగే ఇక్కడ నుంచి చూపిస్తా చూడండి ఒకసారి APCRDA భవనం ఎలా ఉంది ఏంటి అనేది. ఎలివేషన్ అయితే సూపర్గా ఉందండి అసలు. వేసిన తర్వాత బిల్డింగ్ రూపురేఖలు మారిపోయినాయి అన్నమాట. మొత్తం చూడొచ్చు మీరు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉంది ఏంటి అనేది. మనం ఇంకా పనులు ఎంత పెండింగ్ ఉన్నాయి ఏంటి అనేది చూద్దామండి ఒకసారి.
లోపల గ్లాసెస్ ఫిట్టింగ్ చేయడం అయిపోయిందండి, పూర్తయింది. లోపల లైటింగ్స్ కూడా వేశారనమాట. ఇదిగోండి, ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇలాగా ఫ్లోరింగ్ అయితే వేస్తున్నారనమాట. చూడొచ్చు మీరు. ఇంకా కొంచెం పనులు అయితే పెండింగ్ ఉన్నాయండి. చాలా స్పీడ్గానే చేస్తున్నారు. మరి త్వరలోనే పూర్తయిపోద్ది. ఇంకా మళ్ళా ఈ డేట్ అనేది పోస్ట్ పోన్ కూడా చేశారు కదండి. అలాగే ముందు వైపు కూడా చూడొచ్చు ఎలివేషన్ ఎంత అందంగా ఉందో. ఒకసారి మీకు పక్క నుంచి చూపిస్తానండి ఎలా ఉంది ఏంటి అనేది. అండి ఇక్కడైతే మార్బుల్స్ కటింగ్ అయితే చేసుకుంటున్నారు, చూడొచ్చు మీరు. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుందండి. లోపలికి కూడా వెళ్ళి చూపిస్తాను మీకు. మనమైతే ఇప్పుడే పక్కకు వచ్చామన్నమాట చూపించడం కోసం. పైన కూడా చూడొచ్చండి ఎలా ఉంది ఏంటి అనేది. మరి మీకు పక్క నుంచి చూపిస్తాను అండి ఎలా ఉందనేది. ఇదిగోండి, ఇక్కడ మార్బుల్స్ అయితే వేస్తున్నారు అనమాట. ఇదిగోండి, దీనిలో వర్క్ చేసే వాళ్ళ గృహాలండి, వర్కర్స్ కాలనీ అనమాట ఇది మొత్తం. అలాగే వెనక పక్క చూస్తున్నారు కదండి, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ అన్నమాట. చూడొచ్చు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది.
ఇదిగోండి, మనం అయితే ఇప్పుడే లోపలికి అయితే వచ్చాం అనమాట. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. మొత్తం కొంచెం వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నాయండి, కొంచెమే, చాలా వరకు పూర్తయినాయి. చూడొచ్చు మీరు, మొత్తం సీలింగ్ లైట్స్ కూడా వేశారండి. చాలా బాగుంది చూడటానికి, చాలా బాగుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. అలాగే మనం పైకి వెళ్ళి చూద్దామండి. ఇదిగోండి, మనమైతే ఇప్పుడే సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చామండి. చూడొచ్చు మొత్తం ఎంత బాగుందో అసలు. ఈ సీలింగ్ మొత్తం ప్లైవుడ్ డిజైన్ అండి, మొత్తం ప్లైవుడ్ డిజైన్తో ఉందన్నమాట. మొత్తం సిద్ధంగా ఉందండి ఇక్కడైతే. చూడొచ్చు మీరు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. సీలింగ్ లైట్స్ కూడా చాలా బాగున్నాయండి అసలు. చూడొచ్చు ప్లైవుడ్ డిజైన్ ఎంత అందంగా ఉందో. ఇంకా మనం కొంచెం పైకి వెళ్ళి చూద్దామండి. ఇక్కడ నుంచి చూస్తున్నారు కదండి ఎంత అందంగా కనిపిస్తుందో. రౌండ్ షేప్లో వచ్చిందండి స్టెప్స్ అయితే, చాలా బాగుంది. అలాగే చూడొచ్చు డిజైన్ మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. ఇక్కడ నుంచి చూస్తున్నారు కదండి APCRDA మీటింగ్ హాల్ ఎంత అందంగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి మొత్తం.
అలాగే లోపల ఫర్నిచర్ కూడా మొత్తం పెట్టారండి, చాలా బాగుంది. చూడొచ్చు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది లోపల. అటువైపు కూడా చూడొచ్చండి. ఫర్నిచర్ క్యాబిన్స్ అన్నీ నీట్గా రెడీ చేశారండి. మేమైతే లోపలికి వెళ్ళలేదండి, మొత్తం మెటీరియల్ ఉంది అని. ఇదిగోండి, ఇదైతే ప్రొజెక్టర్ రూమ్ అండి. లోపల మొత్తం చూడొచ్చు మీరు. చూడొచ్చండి మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. మనమైతే ఇప్పుడు బ్యాక్ సైడ్కి వచ్చాం అనమాట. చూడొచ్చు మొత్తం మీరు ఎలా ఉంది ఏంటి అనేది బ్యాక్ సైడ్. చూసారుగా ఫ్రెండ్స్, ఇది బ్యాక్ సైడ్ అయితే స్టోర్ రూమ్ అనమాట. పై దాకా వెళ్ళి చూపిద్దాం అంటే అక్కడ పనులు జరుగుతున్నాయి అన్నట్టుగా టూ త్రీ ఫ్లోర్స్ అయితే చూపించాను అనమాట మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా APCRDA మీటింగ్ హాల్ అనమాట. ఇదైతే ఒకటి పూర్తయిపోయిందండి, మిగిలిన రెండు పూర్తి చేస్తున్నారు అనమాట. ఇవైతే చాలా త్వరగా సాగుతున్నాయండి పనులు అయితే ఏపీసీఆర్డీఏకి సంబంధించి. దీని ముందు రోడ్డు కూడా వేసేస్తున్నారు అనమాట. చూడొచ్చు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. ఎలివేషన్స్ కూడా అదిరిపోయినాయండి. అలాగే ముందు వైపు కూడా చూడొచ్చు. ఇదిగోండి, ఇక్కడ నుండి చూడొచ్చండి మీరు మొత్తం. ఇది కొత్తగా నిర్మిస్తున్న ఇంకొక బిల్డింగ్ అండి. ప్రీఫ్యాబ్రికేటెడ్ తరహాలో నిర్మిస్తున్నారండి. ఇది కూడా కొత్తగా నిర్మిస్తున్న మీటింగ్ హాల్ అన్నమాట. చూడొచ్చు ఎలా ఉంది ఏంటి అనేది. మనం ఆల్రెడీ ఏపీసీఆర్డీఏలోకి వెళ్ళాం కదండి, ఇక్కడ నుండి కూడా చూడొచ్చు మీరు. ఇది కూడా చాలా త్వరగా అయితే వేసేసారండి, మొత్తం చాలా తొందరగా కంప్లీట్ అయితే చేస్తున్నారు దీన్ని. ఇది కూడా మనకు ఒక టూ వీక్స్లోనే చూసాం మనం. ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో కూడా చూసామండి, ఎలా జరుగుతున్నాయి పనులు ఏంటి అనేది. ఈ టూ టూ వీక్స్లోనే చాలా మార్పు అయితే వచ్చిందనమాట, రెండు వారాల్లోనే.
చాలా బాగుందండి APCRDA ఇక్కడ నుండి చూస్తే మొత్తం. ఇక్కడైతే లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వలేదండి మనకి, అక్కడైతే అడిగే వెళ్ళాం అనమాట.